Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్లో విలేజ్లో ఉండే ట్రెడిషనల్ వర్క్స్, వాటి బాధలు, బాధలతో పాటు వాటి ఉపయోగాలు, ఇవన్నీ చూద్దాం. ఈరోజు టాపిక్ వచ్చేసి చింత చెట్టు, tamarind tree. పల్లెటూర్లలో సమ్మర్ వచ్చిందంటే మెయిన్గా మార్చి ఎండింగ్, ఏప్రిల్ మంత్ వరకు, దాదాపు 1.5 మంత్ వరకు చింత చెట్లు దులుపుతూ ఉంటారు. అయితే ఈ వర్క్స్ అనేవి దాదాపు రాను రాను కనుమరుగవుతూ ఉన్నాయి. ఎందుచేతో తెలుసుకుందాం. ఇప్పుడు మనం తినే ఆహార పదార్థాలన్నీ చాలా కలుషితమైనవి. అదే మన పెద్దవారైతే ఇప్పుడు మనం తినేదంతా మందుల కూడు అంటూ పెదవిరుస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్యూర్ న్యాచురల్ ఆర్గానిక్గా ఒక ఆహార పదార్థం ఉందంటే అది ఓన్లీ చింతపండు ఒక్కటే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చింత చెట్టుకి పై మందులు కానీ అడుగు మందులు కానీ వేసే అవసరం అనేది ఉండదు. చాలా న్యాచురల్గా వస్తాయన్నమాట ఇవి సీజన్ వైజ్గా. పూజల్లో అన్నిటికంటే ఘనమైన పూజ గణపతి పూజ లాగానే అన్నిటికీ ఓం ప్రథమంగా మనం గణపతి పూజ ఎలా చేస్తామో ఆహార పదార్థాల్లో అన్నిట్లో కూడా చింతపండు రెసిపీస్ లేనిది ఏ ఆహార పదార్థాలు ఉండవు అన్నమాట. ఫంక్షన్ అయినా పెళ్ళిళ్ళు అయినా ఏ చిన్న కార్యక్రమం అయినా చింతపండుతోనే ఉంటుందన్నమాట అవసరం అనేది. చింతపండు పులిహార ఏ రెసిపీ చేసినా చింతపండు లేనిది అవ్వదన్నమాట. ఫిష్ కర్రీ మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండే. అంత ప్రత్యేకమైనది చింతపండు.
ఒక రోజు ఇడిచి ఒక రోజు, ఒక రోజు ఇడిచి ఒక రోజు పచ్చి పులుసు పప్పు. మరి ఇప్పుడు అన్ని రోగాలు. అసలు నీ కడుపులో ఏమైనా ఉండదు. అసలు ఎంత తేటగా ఉంటుందో మనిషి. వాంట బేపనోరు ఎప్పుడు బెల్లం వేసుకొని పచ్చి పులుసేగా. అది ఎర్ర బెల్లం ఉన్నట్టుంది కానీ దాన్ని
అంటే చింతపండు తినడం వల్ల మన పొట్టలో ఏమి ఉండదని, స్టమక్ వాష్ చేస్తుందని ఆ మామయ్య గారు అయితే చెప్తున్నారు. చింతపండు తినడం వల్ల చాలా ఆరోగ్యం అని, నిమ్మకాయతో రెసిపీ చేస్తే చాలా తేలిగ్గా త్వర త్వరగా అవుతాయని నిమ్మకాయ వైపు మళ్ళారనమాట మన వారంతా. పైగా అలాంటి వారందరూ చింతపండు తినడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయని కూడా ప్రచారాలు చేస్తున్నారు. కానీ చింతపండు అనేది ప్యూర్ ఆర్గానిక్ అన్నమాట. దీని రెసిపీస్ తిని పూర్తిగా శారీరక శ్రమ చేసేవారికి ఏ గ్యాస్ట్రిక్ సమస్య కూడా ఉండదన్నమాట. ఇలాంటి ప్రచారాల వల్ల కూడా చింతపండు కొనుగోలు చాలా తగ్గిందనే చెప్పుకోవచ్చు.
వాంతో వానికి మనకే.
లేదు మనకేనా?
వాళ్ళకు బెల్లం.
వాళ్ళు ఎప్పుడయ్యా అసలుకి పప్పు, సాంబారు, పప్పు, పచ్చి పులుసు.
ఇంకా చెట్టు దులపాలంటే ఒక పెద్ద ప్రాసెస్గా, సమస్యగా మారింది. దులిపిన వారికి సగం అయితే చెట్టు యజమానికి సగం అవుతుంది. ఇలా సంవత్సరం అంతా చెట్టును భరించడం కష్టమని, దాని నుంచి వచ్చే ఆకు ఊడవడం కూడా కష్టంగా ఉంటుంది. అందుకోసం నిలువున నరికేస్తున్నారు ఈ చెట్లను భరించలేక. కొంత కోతులు బెడద, ఇంకా వాటి నుంచి వచ్చే ఆకు అలము ఊడ్చుకోవాలంటే కష్టం అవడము. ప్రతి పని ఆధునిక యంత్రాంగంతో చేస్తున్న తరుణంలో ఇంకా చింత చెట్టు దులపడానికి ఎలాంటి యంత్రం రాకపోవడం విచారం. ప్యూర్ ఆర్గానిక్ అయిన ఈ చింతపండు తినడం వల్ల చింతలే ఉండవనేది మన పెద్దవారి మాటలు. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.